అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రసాద్. ఈ జిల్లాకి పిఓఎన్సిడిగా దాదాపు వన్ ఇయర్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు అంటే పదిహేడు మే నాడు మనకు ప్రపంచ హైపర్ టెన్షన్ డేగా మనము చేసుకుంటున్నాము. యావత్ ప్రపంచం చేస్తూ ఉంటుంది. ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటనంటే ఈ రోజుకు సం ఈ రోజు హైపర్ టెన్షన్ సంబంధించిన విషయాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళి తీసుకెళ్ళి దాని పట్ల జాగ్రత్త వహించడానికి సంబంధించిన రోజుగా మనం ఈరోజు ప్రప మన ఆల్మోస్ట్ మన ఈ జిల్లా మొత్తంగా మనము అన్ని పిహెచ్సిలలో ఈ డేని మనం జరుపుకుంటున్నాము. ప్రజలకు అవగాహన కావాలి, ఏమిటి ఈ హైపర్ టెన్షన్ అంటే ఏమిటి, దానికి సంబంధించిన అర్థ అనర్థాలు ఏమిటి, దాని నుంచి మనం రక్షణ పొందడం ఎలా అనే విషయం మీద మనము విస్తృతంగా ప్రచారం చేయదలుచుకున్నాము. ఇది ఈ రోజు నుండి వచ్చే నెల పదహారు వరకు, అంటే ఒక్క నెల వరకు ఈ ప్రో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. ఈ యాక్చువల్గా హైపర్ టెన్షన్ అంటే ఏమిటి అని ఒకసారి అనుకుంటే మనకు బీపీ నూట నలభై బై తొంభై దాటిన పక్షం లోపల దాన్ని స్పష్టంగా మందులు వాడాల్సిన హైపర్ టెన్షన్గా మనం తీసుకుంటు తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మన జిల్లాలో దాదాపు ముప్పై సంవత్సరాలు దాటిన వారిని మనము స్క్రీన్ చేయడం జరుగుతుంది, ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ముప్పై సంవత్సరాలు దాటిన వ్యక్తులు దాదాపు నాలుగు నాలుగు లక్షల అరవై వేల మంది ఉన్నారు. దాంట్లోపల బీపీ కన్ఫర్మ్ అయిన వాళ్ళు, అంటే వీళ్ళకు బీపీ ఉంది అందరికీ మనం స్క్రీన్ చేశాము. దాంట్లోపల కన్ఫర్మ్ అయిన వాళ్ళు దాదాపు అరవై ఎనిమిది వేల వరకు ఉన్నారు మనకి. వీరందరికీ ఖచ్చితంగా ఎవ్రీ మంత్ మనము రీస్క్రీనింగ్ చేయడము, వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. జనరల్గా ఈ బీపీ అనే హైపర్ టెన్షన్ అనేది మనకు చాలా రకాలుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి ఏంటంటే ఒబేసిటీ, అవి మనకు మనకు శారీరక శ్రమ లేకపోవడము, మానసిక ఒత్తిడులు, ఎక్కువగా ఉప్పు తీసుకోవడము, ఇంకా రక ఇంకా ఇవే కాకుండా చాలా రకాల వాటి వల్ల మనకు బీపీ వస్తూ ఉంటుంది. ఈ బీపీ ఎలా వచ్చినా కానీ దాన్ని కంట్రోల్ చేయడం మీద ఖచ్చితంగా స్పష్టంగా ఖచ్చితంగా మనము వర్కప్ చేయాల్సి ఉంటుంది. ప్రతి పిహెచ్సిలో అందుబాటులో డాక్టర్ ఉంటారు. ఇంటింటికి వెళ్ళి స్క్రీనింగ్ చేయడానికి మా ఏఎన్ఎంలు, ఏషా ఆశా వర్కర్లు కూడా ఉంటారు. కనుక మన మంచిర్యాల ప్రజానీకానికి రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటిదంటే అందుబాటులో ఉన్న ప్రతి అందుబాటులో ఉన్న మన మన పిహెచ్సి వాళ్ళని వినియోగించుకొని ఈ బారిన ఈ జబ్బు బారిన పడకుండా ఈ ఈ దీనికి సంబంధించిన కాంప్లికేషన్స్ అంటే కిడ్నీ జబ్బులు, బ్రెయిన్ కానీ ఇంకా వివిధ రకాల ప్రాబ్లమ్స్, కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాటి నుండి రక్షణ పొందాలని మన ప్రభుత్వానికి సంబంధించిన మందుల్ని, వైద్యాన్ని, సిబ్బందిని వాడుకోవాలని మీ అందరినీ వేడుకుంటున్నాను. Thank you, thank you very much.
ఇది ఏదైనా ఫైవ్ ఫోర్ జరుపుకుంటూ ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరం పదిహేడు మే పదిహేడు మే హైపర్ టెన్షన్గా మనం దీన్ని హైపర్ టెన్షన్ డేగా తీసుకుంటున్నాం.
Hypertension day.
ఒత్తిడిని తగ్గించండి, గుండె జబ్బులను నివారించండి.
ఆరోగ్యాన్ని పెంచండి.
శారీరక శ్రమ గుండెకు బలం. మద్యపానం, ధూమపానం జబ్బులకు నిలయాలు.
మద్యపానం, ధూమపానం
అధిక ఉప్పు ఆరోగ్యానికి ముప్పు. అధిక బరువు గుండె జబ్బులకు నెలవు. అధిక బరువు గుండెకు తరుగు. ఆరోగ్యమే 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 మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మన చేతల్లో ఉంది.
మా భాగ్యం, మా భాగ్యం, మా భాగ్యం మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది.
మెడిటేషన్, యోగా ఆరోగ్యానికి మంచిది.
యోగా ఆరోగ్యానికి మంచిది.
చికిత్స కన్నా నివారణ మిన్న.
చికిత్స కన్నా నివారణ శారీరక శ్రమ గుండెకు బలం,
శారీరక శ్రమ గుండెకు బలం. మెడిటేషన్, యోగా ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది.
అధిక బరువు గుండె జబ్బులకు నెలవు.
అధిక బరువు గుండె జబ్బులకు నిలవు.
అధిక బరువు అనండి గుండెకు తరుగు. అధిక ఉప్పు ఆరోగ్యానికి ముప్పు. ఆరోగ్యమే ఆరోగ్యమే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మన చేతల్లో ఉంది.
మన ఆరోగ్యం మన చేతుల్లో మన చేతుల్లో అధిక ఉప్పు ఆరోగ్యానికి ముప్పు.
అధిక ఉప్పు ఆరోగ్యానికి ముప్పు. అధిక బరువు గుండెకు తరుగు.
అధిక బరువు.
సిడి ఏదైనా ఫైల్ ఫోటో తెలుపుకుంటూ ఈరోజు మనకు ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరం పదిహేడు మే పదిహేడు మే హైపర్ టెన్షన్గా మనం దీన్ని హైపర్ టెన్షన్ డేగా తీసుకుంటున్నాం.
ఒత్తిడిని తగ్గించండి, గుండె జబ్బులను నివారించండి.
ఆరోగ్యాన్ని పెంచండి.
శారీరక శ్రమ గుండెకు బలం. మద్యపానం, ధూమపానం జబ్బులకు నిలయాలు. అధిక ఉప్పు ఆరోగ్యానికి ముప్పు. అధిక బరువు గుండె జబ్బులకు నెలవు. అధిక బరువు గుండెకు తరువు. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే.
మా భాగ్యం, మా భాగ్యం, మా భాగ్యం.
మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మన చేతల్లో ఉంది.
మా మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది.
మెడిటేషన్, యోగా ఆరోగ్యానికి మంచిది.
యోగా ఆరోగ్యానికి మంచిది.
చికిత్స కన్నా నివారణ మిన్న.
చికిత్స కన్నా నివారణ శారీరక శ్రమ గుండెకు బలం.
శారీరక శ్రమ గుండెకు బలం. మెడిటేషన్, యోగా ఆరోగ్యానికి మంచిది.
మెడిటేషన్ ఆరోగ్యానికి మంచిది.
అధిక బరువు గుండె జబ్బులకు నెలవు.
అధిక బరువు గుండె జబ్బులకు నిలవు.